మనం టీవీలో వీడియో చూసిన ప్రేక్షకులు నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, మాది గిరిజన మూలికా వైద్యం. ఈ వీడియోలో శరీరంలో ఏ విటమిన్ అయినా బాడీలో తగ్గిపోయినప్పుడు అన్ని రకాల విటమిన్స్కి ఒక అద్భుతమైనటువంటి ఒక వైద్యం ఉంది. ఇది పూర్వం నుంచి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వైద్యము. దీన్ని మనము ఇంట్లో చేసుకొని వాడినట్టయితే శరీరంలో కావాల్సినంత బలం ఉంటుంది. ఎముకలకు, శరీరంలో ఏ విటమిన్కైనా కానీ బలాన్ని ఇస్తుంది. దేహపుష్టి ఉంటుంది. కొంతమంది బలహీనంగా అయిపోయి ఉంటారు, బలం లేక, ఎంత తింటున్నా కానీ లావుగారు. అలాంటి వారైనా బాగా కండపుష్టి వస్తుంది, బాగా వాళ్ళలో విటమిన్స్ బాగా ఉత్పత్తి అవుతాయి. ఈ విధంగా మనకు అన్ని రకాలుగా విటమిన్స్ ఉత్పత్తి కావడానికి, శరీరంలో బలం రావడానికి, మనిషి యాక్టివ్గా ఉండడానికి, ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి, కండపుష్టి లేని వాళ్ళ కండపుష్టి కూడా పెరగడానికి, మనిషి ఉదయం నుంచి రాత్రి వరకు ఎంత పని చేసినా అలసట లేకుండా బలంగా పుష్టిగా ఉండడానికి పురుషులైనా స్త్రీలైనా ఎవరికైనా కానీ ఒక అద్భుతమైనటువంటి ఈ యొక్క వైద్యం మీరు చూస్తే క్లియర్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో చూసేటప్పుడు నీట్గా రాసుకోండి, ఏమేమి దానికి చెప్పే ఐటమ్స్ అన్నీ చెప్తాను చూడండి ఒకసారి. అయితే ముందుగా మనకు పిల్లి పీచర గడ్డలు, వీటిని శతావరి అంటారు, పిల్లి పీచర గడ్డలు అంటారు. ఈ యొక్క పిల్లి పీచర గడ్డలు మనకు ఎక్కువ అడవి ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో, రాళ్ళల్లో ఒక చెట్టుని ఆధారంగా చేసుకొని ఒక తీగ పుడుతుందన్నమాట. ఈ తీగకు లోపల గడ్డలు వస్తాయి. దీన్ని శతావరి అంటారు. అంటే ఒకటే తీగకు 100 ఏర్లు వస్తాయి అన్నమాట. 100 లోపల గడ్డలాగా పుడతాయి అవి. ఇవి మనం తీసుకొని నీట్గా తెచ్చుకొని పాలలో ఉడికించి పెట్టుకోవాలి. పాలలో ఉడకబెట్టుకొని మనము ఒకటికి 2 సార్లు కానీ మనం ఉడకబెట్టడం పాలల్లో, మళ్ళీ ఆరబెట్టడం, మళ్ళీ ఉడకబెట్టడం, ఆరబెట్టడం. పాలు ఆవు పాలైనా బర్రె పాలైనా ఏమైనా పర్లేదు, ఎందుకంటే మనం శుద్ధి చేసుకోవడానికి కాబట్టి మనం ఆ విధంగా ఉడకబెట్టుకుని ఆరబెట్టుకోవాలి. అదేవిధంగా పెన్నేరు దుంపలు, పెన్నేరు దుంపలు అంటే అశ్వగంధ, పెన్నేరు దుంప అంటారు. ఈ పెన్నేరు దుంపలు కూడా పాలల్లో మనం శుద్ధి చేసుకోవాలి, ఒక 3 సార్లు కానీ ఇవి ఆరబెట్టుకోవాలి. అదేవిధంగా నేలతాటి దుంపలు, నేలతాటి గడ్డలు, నేలతాటి దుంపలు అంటారు. ఇవి మనకు అడవి ప్రాంతాల్లో ఉంటాయి. సేమ్ దీని చెట్టు ఎట్లుంటుందంటే మన తాటి చెట్టు మట్టలు ఎట్టయితే ఉంటాయో సేమ్ అట్లే ఉంటాయి, చిన్నగా వస్తాయి అన్నమాట. ఇవి ఎక్కువగా ఇసుక నేలలలో, ఎర్ర నేలలలో బాగా పుడతాయి అన్నమాట. ఇవి కూడా మనం పాలలో శుద్ధి చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా నేలగుమ్మడి గడ్డ, నేలగుమ్మడి. ఈ నేలగుమ్మడి వచ్చేసి మనకు భూమిలో ఒక తీగను ఆధారంగా చేసుకుని భూమిలో గడ్డ పుడుతుంది అన్నమాట. ఈ గడ్డని మనం తెచ్చుకొని దీన్ని కూడా నీడలో ఆరబెట్టుకున్నాక మళ్ళీ వీటిని పాలల్లో ఉడకబెట్టాల. పాలలో ఉడకబెట్టడం, మళ్ళీ నీడలో ఆరబెట్టడం, మళ్ళీ ఉడకబెట్టడం, ఆరబెట్టడం, అట్లా 3 సార్లు వేసి వీటికి బలం వస్తుంది. ఇట్లా ఈ 4 రకాలుగా ఈ గడ్డల్ని మనం ఆరబెట్టుకొని విడివిడిగా 50-50 గ్రాముల చొప్పున అంత కలిపితే ఒక 200 గ్రాములు అవుతుంది. వీటికి ఈక్వల్గా కండ చక్కెర అంటే కలకండ, మిశ్రీ అంటారు, కొన్ని ప్రాంతాలలో కలకండ అంటారు. కాబట్టి ఇది మనకు షాపులో డైమండ్ కలకండ లాగా చిన్నగా వస్తుంది, బాగా దొడ్డుగా లావలా కూడా గడ్డలు గడ్డలు వస్తుంది అనమాట. ఈ కలకండ కూడా మనం తెచ్చుకొని పొడి చేసుకొని ఇది ఒక 200 గ్రాములు పొడి చేసి పెట్టుకోవాలి. ఈ యొక్క కలకండ 200 గ్రాములు, ఫస్ట్ చెప్పిన 4 మూలికలు అవి ఒక 200 గ్రాములు, మొత్తం అంతా కలిపి పెట్టుకుంటే మీకు కనీసం అంటే ఒక మండలం వరకు వస్తుంది. మండలం అంటే 41 డేస్, ఉదయం సాయంకాలం. విటమిన్ లోపం బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళైతే ఉదయం సాయంకాలం వాడచ్చు. లేదు కొంచెం బాగానే ఉంది కానీ కొంచెం వాడాలి అనుకుంటే డైలీ ఉదయం పూట పరగడుపున పాలు తీసుకోవాలి. పాలు ఆవు పాలైనా గేదె పాలు ఏవైనా పర్లేదు, పాలు తెచ్చుకొని వేడి చేసుకొని చల్లగా చేసుకొని ఆ పాలల్లో ఒక స్పూన్ కలుపుకొని తాగాల. లేదు పాలు పడవండి మాకు పాలు అలవాటు లేదన్న వాళ్ళైతే తేనె, మంచి తేనె తెచ్చుకోండి. ఎక్కడైనా తెచ్చుకొని ఈ పౌడర్లోకి తేనె సరిపోయినంత వేసి హల్వా టైప్లో కలుపుకోవాలి. మనం రోజు హల్వా టైప్ కలుపుకొని పొద్దున సాయంకాలము కుంకుడు గింజంత మోతాదుగా తీసుకొని తిని మనం ఒక అరగంట గ్యాప్ ఇవ్వాలి. ఇస్తే అది లోపల పోయి బాగా ఆ విటమిన్స్ ఏవైతే మనకు తగ్గిపోతున్నాయో అన్ని రకాల విటమిన్స్ను ఉత్పత్తి చేసేటటువంటి బలము ఆ మూలికలలో ఉంటుంది, ఆ కాంబినేషన్లో. కాబట్టి ఇది అనుభవ వైద్యం, ఎంతోమంది కూడా నేను ఇచ్చాను. పిల్లలు బాగా వీక్ అయిన పిల్లలకైతే చాలా దేహపుష్టిని ఇస్తుంది. అసలు బాగా వీక్ అయిన వాళ్ళు బాగా బలంగా తయారవుతారు, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. కాబట్టి మనిషి కూడా బాగా ఎంత కష్టపడి ఎంత పని చేసినా కానీ మనిషికి అలసట అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా మీరు సొంతంగా ఇంట్లో తయారు చేసుకోండి. దీన్ని కలుపుకొని తాగే విధానం కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే నేలతాటి గడ్డలు, పిల్లి పీచర గడ్డలు, అదేవిధంగా అశ్వగంధ, మనకు ఈ నీల గుమ్మడి గడ్డలు 4 కలిపి మనకు పౌడర్ తయారు చేసి ఈ విధంగా వస్తుంది ఫైనల్గా. ఈ పౌడర్ని అదేవిధంగా కలకండ రెండు మనం కలుపుకోవాలి ఈక్వల్గా. మీకు చూపిస్తున్నాను. ఒక హాఫ్ స్పూను మనకు ఈ తయారు చేసుకున్న పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూను కలకండ రెండు కలిపేసుకోవాలి. ఇట్లా మనకు పాలల్లో కలుపుకోవాలన్నమాట. పాలు గేదె పాలైనా ఆవు పాలైనా ఏవైనా పర్లేదు. పాలల్లో కానీ తేనెతో కానీ తీసుకుంటే తొందరగా రిజల్ట్ చూపిస్తుందండి. ఇట్లా ఈ విధంగా తయారు చేసుకొని మనం రెగ్యులర్గా వాడినట్టయితే మటుకు శరీరంలో ఏ విటమిన్స్ తగ్గినా కానీ విటమిన్స్ బాగా డెవలప్మెంట్ అవుతుంది. కోర్స్ వచ్చేసి ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కానీ ఖచ్చితంగా వాడండి. ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళైతే 100% రిజల్ట్ వస్తుంది. దీనికోసం ఏదో ట్యాబ్లెట్లు వాడాలా విటమిన్స్ కోసం అన్న అవసరం లేదు. న్యాచురల్గా దొరికేటివే కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు చేసుకోగలిగితే ఇంట్లో చేసుకోండి, చేసుకోలేకపోయినా మాకు చెప్పినట్టయితే కొరియర్లో కూడా మీకు పంపించగలుగుతాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రేక్షకులకు నమస్కారం.